అందరికీ నమస్తే, నేను మీ basha bhai. ప్రస్తుతము మీకు తెలుసు నేను రియల్ ఎస్టేట్లో ఉన్నానని. కాకపోతే కొన్ని సామాజికమైనటువంటి కూడా కొన్ని కొన్ని మాట్లాడాల్సి వస్తాయి. సమాజంలో ఏం జరుగుతుంది, సమాజం బాగుపడాలంటే ఏ విధంగా ఉండాలి, ఎవరికి న్యాయం జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరుగుతుంది అని కూడా నాకు మాట్లాడాలనిపిస్తుంది. అందుకనే నేను మాట్లాడుతున్నాను. సో telangana త్యాగరాజు మా నాన్న addanki dayakar అన్న కాంగ్రెస్ పార్టీలో రేవంత్ అన్న గెలిచిన తర్వాత అందరికీ మంచి మంచి పోస్టులు వచ్చినాయి. అందరూ కూడా ఎమ్మెల్యేలు అయ్యారు, రేపో మాపో ఎంపీలు కూడా అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి కష్టపడిన వాళ్ళకి కూడా మంచి పదవులు వచ్చినాయి, సీట్లు వచ్చినాయి. కానీ 10-20 సంవత్సరాల నుంచి తన జీవితాన్ని కొవ్వొత్తిలాగా కరిగించుకొని telangana సమాజాని కోసం తన యొక్క జీవితాన్ని దారబోసినటువంటి addanki dayakar అన్న చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు. అలాంటి వాడికి ఏ పదవి రావడం లేదు. అది ఎందుకు అనేది ఆ దేవుడు తెలియాలి. ప్రతిసారి ఆయన పేరు ఏ పోస్ట్ వచ్చినా కానీ, ఎమ్మెల్సీలకు వచ్చినా కానీ, ఎమ్మెల్యేల టైంకి వచ్చినా కానీ, ఏదన్నా చైర్మన్ పోస్టుల టైం వచ్చినా కానీ ప్రతిసారి ముందొచ్చే పేరు addanki dayakar అన్న. లాస్ట్కి ఏమవుతుందంటే అది ఎవరికో వెళ్ళిపోతుంది, addanki dayakar అన్నకు ఇవ్వరు. కారణం ఏంటో తెలియదు. సో ఈ రోజుకి కూడా ఆయన టీవీల్లో కాంగ్రెస్ పార్టీని మోస్తూ ఉంటాడు. ఏ పదవి ఇవ్వకపోయినా కానీ telangana కాంగ్రెస్ పార్టీని మచ్చపడనివ్వడు. మొన్న రేవంత్ అన్న మాట్లాడుతూ కూడా ఆయన సీఎం కుర్చీ ఆయనదే, నేను కూర్చున్నాను కాకపోతే ఆయనకి మంచి పదవి ఇద్దామని చెప్పి ఇప్పటివరకు ఆపినాము, ఆయనకి మంచి పదవి ఇస్తాము, ఆయన నేను ఒకటే వేరు వేరు కాదు, నా సగం పనులు ఆయన చేస్తానని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు ఎప్పుడు న్యాయం చేస్తారో అనేది ఎదురు చూస్తున్నాము. రేవంత్ అన్న, మిమ్మల్ని నమ్మిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీరు న్యాయం చేసుకుంటూ వచ్చారు. addanki dayakar అన్న కూడా న్యాయం చేయండి. ఎందుకంటే అట్లాంటి గొప్ప వ్యక్తులు దొరకడం కష్టము. మంచి విద్యావేత్త ఆయన, అక్కడ కుటుంబ పరంగా కూడా ఆయన మంచి కుటుంబం. సో ఆయన telangana పోరాటం నుంచి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అందరూ వదిలేసి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి వదిలి వెళ్ళలేదు. సో ఇన్నిసార్లు భంగపడ్డా, ఎమ్మెల్యే సీట్ అప్పుడు భంగపడ్డా కానీ ఆయన బాధపడకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశాడు. బై ఎలక్షన్స్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నని అలాగా అంటము తప్పో ఉప్పో తెలియదు కానీ నాకు పార్టీని భుజాన్ని వేసుకొని మోస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ టైంలో ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చి మాట్లాడాము. కానీ అది ఒక చిన్న ప్రాబ్లం ఏమో ఆయనకి ఏ పదవి రావడానికి అని అందరూ అనుకుంటున్నారు. సో నా వైపు నుంచి నేనేం కోరుకున్నానంటే ఏదైనా addanki dayakar అన్న లాంటి వాడికి న్యాయం చేయాలని, న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దయాకర్ అన్న congress party తన జీవితము, తన జీవితాన్ని కాంగ్రెస్ పార్టీకే అంకితం చేశాడు. సో రోజుకి ప్రతి ఒక్కరికి ఖర్చు అవుతూ ఉంది. ఆయన నిస్వార్థంగా మంచి విద్యావేత్త అయినా మంచి టాకింగ్ పవర్ ఉంది ఆయనకి. ఒక్కొక్క పరిస్థితుల్లో అనిపిస్తుంది, పక్క వాళ్ళు కూడా అంటారు, congress party నీకేం న్యాయం చేసింది, మీకేం న్యాయం చేసింది, మీరు ఎందుకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు ఇంకా చాలామంది అడుగుతున్నప్పటికి కూడా సౌమ్యంగా హ్యాపీగా నాకు ఎప్పుడైనా సరే ఇవ్వకపోయినా కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటాను అని అంటూనే కాంగ్రెస్ పార్టీ మీద మచ్చ పడకుండా ఆయన ముందుకు తీసుకొస్తున్నారు. అలాంటి వ్యక్తులు, నమ్మకస్తులు వ్యక్తులు ఉండడం అనేది అరుదైనటువంటి రోజులు ఇవి. ఎందుకంటే ఏదన్నా చిన్న పార్టీలో చిన్న మాట అంటేనే వేరే పార్టీలోకి వెళ్ళి జాయిన్ అవుతున్నారు. చిన్న ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అవకాశం ఇవ్వకపోతేనే వేరే పార్టీలోకి వెళ్ళి జాయిన్ అవుతున్నారు, అలుగుతున్నారు. ఈ అలకలు ఇవన్నీ ఏం లేకుండా కష్టాన్ని కూడా నష్టాన్ని కూడా ఆయన హ్యాపీగా తీసుకుంటున్నాడు. కేవలం రేవంత్ అన్నని నమ్మి, రేవంత్ అన్నని నమ్మి, అన్నని నమ్మి ఉన్నాము, కాంగ్రెస్ పార్టీని నమ్మున్నాము, మనకి ఎప్పుడైనా న్యాయం జరుగుతుంది అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. ఆయన చూస్తే ఆయన యొక్క ఓపికకి, ఆయన యొక్క నిబద్ధతకి సలాం చెప్పాలి. ఆయనకి మంచి పోస్ట్ రావాలని, ఒక మంచి మినిస్టర్ రావాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరూ కూడా addanki dayakar అన్నకు మంచి పోస్ట్ రావాలని, మంచి పదవి రావాలని చెప్పి ప్రేయర్ చేయండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.